వార్తల్లోని వివరాల్లోకి వస్తే, ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే ఎన్నికల్లో పోటీ చేయరని చెప్పడం జరిగిందని, ఇళ్ల పట్టాలతో పాటు దంపతులకు వస్త్రాలు కూడా పెట్టి రిజిస్ట్రేషన్ ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక పండుగ వాతావరణం నెలకొనింది. పేదవాడి కళ్లల్లో సంతోషం వెలుగులు నింపింది. నగరంలో ఒకే రోజు 3వ డివిజన్లో బలరాం కాలనీ, 5వ డివిజన్ గోపాల్ నగర్, 9వ డివిజన్ పులి వెంకటరెడ్డి కాలనీ, 11వ డివిజన్ క్లౌపేట, 13వ డివిజన్ కబాడిపాలెంలో ఇళ్ల పట్టాలను బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి పంపిణీ చేశారు. 7 లేక 8 నెలల్లో అన్ని వసతులతో కూడిన టౌన్షిప్ ఏర్పాటు చేస్తామని బాలినేని తెలిపారు. మీకు ఇచ్చే స్థలం విలువ సుమారు 10 లక్షలు ఉంటుందన్నారు. పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. ఇళ్ల పట్టాలు ఇవ్వలేరని టీడీపీ నాయకులు ఆరోపణలు చేశారని, ఇప్పుడు చేసి చూపిస్తుంటే చాలా దూరంలో ఇస్తున్నారని, ఇవి దొంగ పట్టాలు అని టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆరోపించడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఇవి దొంగ పట్టాలు అని నిరూపిస్తే నేను రాజకీయాల నుండి తప్పుకుంటానని, ఇవి ఒరిజినల్ పట్టాలు అయితే జనార్దన్ రాజకీయాల నుండి విరమించుకోవాలని సవాల్ విసిరారు. మీ 5 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క పట్టా అయినా ఇచ్చావా అని ప్రశ్నించారు. ఇళ్ల పట్టాలు ప్రజలకు దూరంగా ఇస్తున్నారని ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఇప్పుడు ఇస్తున్న ఇళ్ల పట్టాలు కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నాయని, గతంలో నిర్మించిన టిడ్కో ఇల్లు కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామ పరిధిలో ఉన్నాయన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్లు వెన్నపూస శోభారాణి, చెల్లా తిరుమలరావు, గండు ధనలక్ష్మి, తేళ్లపల్లి ధనలక్ష్మి, ప్రవీణ్ కుమార్, కొప్పర్ల కమల, కమిషనర్ జస్వంతరావు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, వైసీపీ నగర అధ్యక్షులు కటారి శంకర్, గంటా రామానాయుడు, ఏఎంసీ చైర్మన్ కటారి రామచంద్రరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, గొర్రెపాటి శ్రీనివాసరావు, డివిజన్ అధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, జాఫర్, రాజేష్, నాయకులు మరియమ్మ, బేతంశెట్టి వెంకటరత్నం, గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సచివాలయం సిబ్బంది వాళ్ళు వచ్చి
నల్లజన్నాల సుభాషిణి గారు.
చాలా సంతోషం. ఇక్కడ చెప్పిన మాట ప్రకారం ఇళ్ల పట్టాల కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడే 9వ డివిజన్లో పట్టాలు పంపిణీ చేసి ఇక్కడికి రావటం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ రోజు చెప్పాను నేను, వాస్తవానికి 2 సంవత్సరాల క్రితమే ఎర్రజల ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పట్టాలు ఇవ్వాలని చెప్పి మేమంతా కూడా పట్టాలు అంతా కూడా రెడీ చేస్తే ఆ రోజు ఈ తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు జనార్దన్ గారు వాళ్ళ మనుషుల చేత కోర్టులో వేయించి అది కోర్టులో జరుగుతూ ఉంది. కానీ మనకు సమయం అందుచాట్లో ఇస్తున్నా మనకు ఇవ్వలే. నేను సీఎం గారితో గట్టిగా అడిగాం, సీఎం గారి సార్ మాకు ఒంగోలులో ఇట్లా కోర్టుకు వేశారు, ఎట్లా ఇవ్వాలంటే, సరే ల్యాండ్ లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ప్రైవేట్ ల్యాండ్ కొనిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా చూడటం, దాదాపు 230 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించి ఆ ల్యాండ్ని కొని మీకు ఇచ్చే కార్యక్రమం చేపట్టామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. గతంలో ఎప్పుడు కూడా పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసింది లేదు, మొట్టమొదటిసారిగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. అంటే రెండో వాడు ఎవడు కూడా దొంగ పట్టాలు తీసుకొచ్చే ఛాన్స్ లేదు. మీరు చూస్తున్నారు, ఈ కేసరాజు గుంటలో చూశారు, ఒక పట్టా ఉంటే ఈ గతంలో ఒక పట్టా ఇస్తే దొంగ పట్టాలు 2-3 పట్టాలు తీసుకొచ్చేవాళ్ళు. అట్లా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు అది రిజిస్ట్రేషన్ చేసి ఎవ్వరు కూడా మీ పట్టాన్ని తాకే పరిస్థితి లేకుండా రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. నరసింహ,
మీదేంటంటే పిచ్చి జనము. ఏడాదిలు కట్టాలయ్యా. మొగుడు పోయి ఆటో తోలుకొని వచ్చే వాడికి సారాయికి దానికి కూట్లు అద్దె తెచ్చి కట్టాలా? అందుకని నాకైతే బాగా అద్దెలు వస్తాయి. మేడలో కూకొని ఈసారి ఇవ్వచ్చని. అయ్యా ధన్యవాదాలు ఆయన. ఇప్పుడు జనం అందరూ సుఖాలు ఉండరు.
ఇప్పుడు ఇంకా మీరందరూ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈసారి చివరిసారిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి దయతోటి మళ్ళా గెలిస్తే మంచి ఇల్లు కట్టించి మీ అందరితో పాటు నేను కూడా అక్కడ సంతోషంగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి యొక్క దయతోటి రేపు మీ ఇంటికి వచ్చే మీ ఫోటోలు రెడీ చేసి పెట్టుకోండి. మీ ఫోటోల మీద తంబు కూడా వేయించుకొని మీకు ఇచ్చేస్తారు. ఒకటైతే మేము రిజిస్టర్ మట్టుకు ఇప్పుడు ఇచ్చేస్తాం. మీరు ఇవాళ రేపు మీకు ఇంటికి వచ్చి వాలంటీర్స్ వచ్చి మీ దగ్గర తంబు వేయించుకొని మీకు ఫోటో కూడా ఒక ఫోటో పెట్టుకోవాలా, వాళ్ళు మీ అది మీకు సొంతం, ఇంకా సొంతం అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టుకునే దానికి కూడా రెడీగా ఉంటుంది. ఇదమ్మా అంత కూడా. మరి ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకున్నందుకు సంతోషం ఉంది. కాకపోతే నాకు కొంచెం ఏంటంటే దంపతులు రాలేదనేది కొంచెం వెలుతుగా ఉంది. అది.